Welcome to C R B nine news.
Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడిలో తన నివాసంలో ముద్రగడని కలిసిన మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం మాజీ మంత్రి వైసీపీ నాయకులు ముద్రగడ పద్మనాభంను కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి ముద్రగడ ఇంటిపై జరిగిన దాడి ఘటనను తెలుసుకుని ముద్రగడకు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అనుభవజ్ఞులు సీనియర్ నాయకులు ముద్రగడ పద్మనాభం ఇంటిపై జరిగిన దాడి అమానుష్యమని, అధికారం శాశ్వతం కాదు అభిమానం శాశ్వతంగా ఉంటుందని, ముద్రగడకు ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట ఎంపీపీ, జడ్పీటీసీ, సర్పంచులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గారు అనేటువంటి పేరుకి ఉన్నటువంటి ఖ్యాతి కానీ, వారి కుటుంబానికి ఉన్నటువంటి గౌరవం కానీ, వారికి ప్రజల్లో ఉన్నటువంటి ప్రేమాభిమానాలు కానీ వెలకట్టలేనివి. అట్లాంటి ఒక నాయకుడి మీదే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి దుండగులు ఒక దాడిని మరి చేసినప్పుడు ఈరోజు ఈరోజు కనీసం దాన్ని ఖండిస్తూ ఉన్న మరి ఇతర పార్టీలో ఉన్నటువంటి వారు వారంతా కూడా ముందుకు రావాలి. మరి నేను అడుగుతున్న పవన్ కళ్యాణ్ గారిని, ఏదైతే ఒక ఎండీ గారిని ఎవరో తిట్టారనో ఇంకోటైనా మీరు కడప ఇంకోటో వెళ్తున్నారు, తప్పులేదు. మరి సాక్షాత్తు ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీదే అటాక్ జరిగితే కనీసం దానికి మరి ఎవరు కూడా కనీసం ప్రతిస్పందించలేదంటే ఈ కూటమి పార్టీ యొక్క వ్యవహారం ఏ రకంగా ఉందో సాక్షాత్తు ముద్రగడ పద్మనాభం గారికి రక్షణ లేదనేటువంటిది మేమందరం భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ప్రభుత్వాన్ని కూడా నేను అడుగుతున్నాను, ఆయనకున్నటువంటి ఖ్యాతి కానీ, ఆయన చేసిన పదవులు కానీ, ఆయన బట్టి ఆ ప్రభుత్వాలకి పేరు వచ్చింది. ఆయన బట్టి కులానికి కానీ, మతానికి కులానికి కానీ, దీనికి అన్నిటికీ కూడా పేరు తెచ్చిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. అటువంటి ఆయన మీద ఒక కార్యక్రమం, ఒక హేయమైనటువంటి చర్య ముఖ్యంగా మరి జనసేన కార్యకర్తల నుంచి జరిగితే దానికి ప్రతిస్పందన కరువు అయిందంటే ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. ఇవాళ కొత్తపేట నియోజకవర్గం నుంచే కాదు, యావత్ రాష్ట్రం అంతా కూడా బాధపడుతున్నారు. ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గం నుంచి ఇవాళ అన్ని అన్ని వర్గాల నుండి ప్రజలు కూడా వచ్చి మరి ఆయన సంఘీభావంగా, పెద్ద ఆయన సంఘీభావంగా ఆయన్ని కలిసి మరి ఏదైతే జరిగిందో దానికి మేమందరూ కూడా దాన్ని మేమందరూ కూడా ఖండిస్తూ ఉన్నాం అనేటువంటి మాట చెప్పి వెళ్ళడం జరుగుతోంది.
మరి ఇంత ప్రతిస్పందన ప్రతి ఒక్క మనసులు, ప్రతి ఒక్క హృదయాలు, ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గారి యొక్క అభిమానులు అందరూ మనసులు గాయపడ్డాయని తెలిసినా కూడా కనీసం మరి అధికార పార్టీ నుంచి కానీ లేదా ఉన్నటువంటి మరి ప్రభుత్వంలో మేము భాగస్వాములు అని చెప్పుకుంటున్న జనసేన, అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి తగిన రీతిలో స్పందన లేదంటే లేదు లేదనేటువంటిది ఈ ఆంధ్ర రాష్ట్రం గ్రహిస్తూ ఉంది. మరి ఇప్పటికే ఇళ్ల ముందు బ్యానర్లు కట్టడం, మరి ఉన్నటువంటి చిన్న చిన్న కార్యకర్తలని ఇబ్బందులు పెట్టడం, వారి ఇళ్ల నుంచి లాగి కొట్టడాలు, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు మీరు చేస్తూ ఉన్నారు. ఇది కొంచెం నుండి పొర్లిందని మేము భావిస్తున్నాం. అంటే పాపాలు పండాయి ఇవి. అంచేతే అందరూ గౌరవప్రదంగా అన్ని పార్టీలు ఉన్న వాళ్ళు కూడా గౌరవించేటువంటి వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారి యొక్క ఇంటి మీద జరిగిన దాడికి దాడిని మీరు సరిగ్గా పట్టించుకోకపోవడం అనేటువంటిది మీ విజ్ఞతగా వదిలిపెడుతూ ఉన్నాం. మరి ఏది ఏమైనా ఆయనకు అండగా దండగా ఉంటాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకు అండగా దండగా ఉంటారు. ఇట్లాంటి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే మరి భవిష్యత్తులో కూడా ఎలాగే ఉంటాయి, దాన్ని మీరు కూడా గమనించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మరి మనవి చేస్తూ, ఎస్పెషల్లీ మరి పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్న ఎండీ గారికి దెబ్బ తగిలితేనో ఆయనకి ఏదో దోమ కుట్టిందంటేనో కూడా మీరు వెళ్ళిపోతున్నారు, తప్పలేదు. మరి ముద్రగడ పద్మనాభం గారి మీద జరిగినటువంటి దాడి మీకు కనిపించలేదా అని అడుగుతున్నాం. ప్రశ్నించే నైజం కలిగిందని చెప్తున్నటువంటి మీరు మరి ఒక కులంలోనో లేదా సమాజానికో మరి మార్గ నిర్దేశకుడిగా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం గారు రాజకీయాలకి కూడా విలువలు ఉన్నాయనేటువంటి ఈ రోజు కూడా నిరూపించగలిగిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. అట్లాంటి వ్యక్తికి మీద ఎటువంటి హేయమైన చర్య జరిగితే మీరు ఏమైపోయారు? మీ ప్రశ్నించడం ఏమైపోయింది? చంద్రబాబు నాయుడు గారు మీరు మేము నొక్కేస్తున్నారా అని అడుగుతున్నాం. అధికారం శాశ్వతం కాదు, మరి గౌరవాలు శాశ్వతం. తప్పనిసరిగా ఎటువంటి కార్యక్రమం జరిగినప్పుడు ముక్తకంఠంగా అందరూ ఖండించి ఏదో మరి ప్రభుత్వం స్పందించింది అతన్ని అరెస్ట్ చేసామని చెప్పుకుని మీరు చేతులు దులుపుకునే కార్యక్రమం కాకుండా మరొక మాజీ పార్లమెంటేరియన్ మీద మరి అనేక పదవులు చేపట్టినటువంటి ఆయన మీద ఇంత దాడి జరిగితే మరి ఈ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం ఏం చేస్తున్నారు, డీజీపీ గారు ఏం చేస్తున్నారు? కనీసం ఆయన ఇంటి ముందు సెక్యూరిటీ కూడా మీరు అరేంజ్ చేయలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారని అడుగుతున్నాం. ఒక మాజీ పార్లమెంటేరియన్ ఆయన, అటువంటి వ్యక్తి మీద దాడి జరిగితే మీరు రక్షణ కల్పించిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అని అడుగుతున్నాం. ఎంతమంది మీద మీరు ఈ రకమైన దాడి చేస్తారని అడుగుతున్నాం. అంచేత ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించే గొంతు అయినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారి నోటి మీద ఆయన చేయి తీయాలి, ఆయన మాట్లాడాలి. దీని మీద మరి ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి. ఇప్పటికే పెద్దలు గౌరవించినటువంటి మన హిందూ సాంప్రదాయం.